నమస్తే, nigha news కి స్వాగతం. లక్కవరపుకోట మండలంలో గంగుబూడి, దాసులపాలెం గ్రామాలలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. కూటమి ప్రభుత్వ ఏడాది పాలనలో ప్రగతి పథంలో గ్రామాలు పయనిస్తున్నాయని తెలిపారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో గల విద్యా వ్యవస్థలో సమూల మార్పులను తీసుకొచ్చామని, విద్యార్థులకు సన్నబియ్యం మరియు నాణ్యత గల యూనిఫామ్లను అందించడం జరిగిందన్నారు. అలాగే పాఠశాలలో విద్యార్థులకు మౌలిక వసతుల సదుపాయాలు కల్పించామన్నారు. ఆ సమస్యను పరిష్కరించే దిశగా ముందుకు సాగారు. కార్యక్రమంలో రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కోళ్ల బాలాజీ, అప్పల రాంప్రసాద్, ఏఎంసీ చైర్మన్ చొక్కాకుల మల్లునాయుడు, మాజీ జెడ్పీటీసీ కర్రెడ్డి ఈశ్వరరావు, ప్రధాన కార్యదర్శి కొట్యాడ ఈశ్వరరావు, సర్పంచ్ కోళ్ల భూపాల్ నాయుడు, పిల్ల అప్పలరాజు మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
తెలియజేస్తూ, ఇవాళ కూటమి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా విద్యలో నూతన ఒరవడికలు తీసుకొచ్చి చిన్నారులకి నాణ్యమైన వసతులు ఒక పక్క కల్పిస్తూ క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించాలని ఒక దృఢ సంకల్పంతో సంబంధిత మంత్రివర్యులైన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి సహకారంతో కొన్ని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మన రాష్ట్రం అంతా జరుగుతున్నాయి. అందులో భాగంగా మన జిల్లా, మన నియోజకవర్గం, మన మండలం, మన గ్రామాల్లో కూడా ప్రజలకు అందుతున్నాయా లేదైనా కార్యక్రమంలో భాగంగానే గంగుబూడి గ్రామం మరి మేమంతా కూడా వేదిక మీద ఉన్న నా తోటి ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్దలు, గ్రామ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, స్థానిక సర్పంచ్ గారు, స్థానిక ఎక్స్ సర్పంచ్లు, ఇంకా ప్రజాప్రతినిధులు అందరూ మేమంతా పాత్రికేయ సోదరులు ఒక టీం లాగా వచ్చాం. మరి ఆ కార్యక్రమానికి విచ్చేసిన నా కుటుంబ సభ్యులందరికీ, ముందు ఉన్న గంగపూడి గ్రామ కుటుంబ సభ్యులందరికీ ఈ లలితమ్మ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ, అమ్మ ఇవాళ మనందరికీ తెలుసు, గత ప్రభుత్వం మన దురదృష్టమో అదృష్టమో రాష్ట్రం పాతికేళ్లు వెనక్కి వెళ్ళాం, పరిపాలన చేతగాలేదు. అందుకే మనమందరూ మీ అందరూ అభిమానించి నమ్మి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు. సంవత్సర కాలం కావస్తుంది. ఎన్నికల నాడు హామీలు చంద్రబాబు గారు కొన్ని ఇచ్చారు, అలాగే సూపర్ సిక్స్ హామీలు కూడా ఇచ్చాం. అందులో భాగంగానే ముఖ్యంగా పేదవాడికి పెన్షన్ పెంచి ఇవ్వాలని, నాలుగు వేలు వృద్ధులకి, వితంతువులకి, మరి అదే విధంగా వికలాంగులకు ఆరు వేలు, మంచం పూర్తిగా. దాసులపాలెం గ్రామ ప్రజలకు అందరికీ మరొక్కసారి నా శుభాభినందనాలు. నా చిన్నారులైన బాలబాలికలకి ఒక అమ్మగా ఆశీర్వాదం. మీకోసం ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అన్ని పథకాలు కూడా మీకు అందజేయాలనే ఒక సంకల్పంతో ఈనాడు విద్యా విధానంలో చక్కని మీకు సదుపాయాలు, భోజన సదుపాయాలు, పుస్తక సదుపాయాలు, విద్యకు కావలసినవన్నీ అందజేస్తూ ఇవాళ ఇంకా కొంతమంది దాతలు ఇక్కడ నాకు ముందుకు వచ్చారు. చాలా సంతోషం. చప్పట్ల ద్వారా వాళ్ళందరినీ అభినందించాలి. మనం ప్రభుత్వ కార్యక్రమాలు ఇన్ని చేస్తున్నాం, యూనిఫామ్స్ ఇచ్చాం, బుక్స్ ఇచ్చాం, షూలు ఇచ్చాం, బ్యాగులు ఇచ్చాం. ఏనైనా అందాయా అందరికీ? మరి యూనిఫామ్స్ బాగున్నాయా? మరి తల్లికి వందన అందరికీ డబ్బులు పడ్డాయా? అమ్మ అకౌంట్లో ఉన్నాయా? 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 మీకు ఇవ్వలేదా అమ్మ? ఏ బొమ్మలు అవి కొనలేదా? లేదా? పడ్డాయా డబ్బులు? లోకేష్ బాబు గారు బాగా వేసారా? మరి సీఎం గారు బాగానే మీ అందరికీ విద్యలో అన్ని అందజేస్తున్నారా? మరి thank you C M sir అనండి అందరూ. Very good. మీ సీఎం గారు మీకు ఇస్తున్నారా అన్నీని? సంతోషమేనా? భోజనాలు అన్నం బాగుందా? ఇప్పుడు గుడ్డు పెడుతున్నారా? అన్ని పెడుతున్నారా లేదా? ఓకే. మరి ఇవాళ వీటన్నిటితో పాటు ఇవాళ మనకి స్కూల్ కమిటీ చైర్మన్ గారు, మీ మేడం గారు, వాళ్ళ కుటుంబం, అలాగే పవన్ కుమార్ స్థానిక సర్పంచ్ గారు, కొంతమంది దాతలు కలిపి మీకు వైట్ షూలు కూడా ఇవ్వాలని, ఏదైతే శనివారం నాడు మీరు రావడానికి ఒక టీ షర్టు, మీకైతే స్కర్ట్ వైట్ స్కర్ట్, వాళ్ళకైతే వైట్ నిక్కర్ అనుకుంటున్నాను. ఆ మరి ఇవన్నీ కూడా కొన్నారంటే ఎంత అదృష్టం. మాకు ఇలాంటి దాతలు ఉండడం కూడా ప్రభుత్వానికి ఎంతో అదృష్టంగా మనస్ఫూర్తిగా వాళ్ళందరినీ కూడా నేను అభినందిస్తూ, మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని మేము కూడా మాకు తోచిన విధంగా ప్రజాసేవకు అంకిత భావంలో పనిచేస్తామని కూడా మరి మీ అందరినీ మరొక్కసారి నేను మా అందరి తరఫున మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈ మధ్య నేను పది రోజుల నుంచి తిరిగితే ఎక్కడా ఎండే, మీ మనసుల్లాగా ఇక్కడికి వచ్చేసరికి నాకు చల్లబరిచేసాడు ఆ తండ్రి నిజంగా.